తెలంగాణలో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని కేటాయించిన సోనియా గాంధీ గారి సమక్షంలో ఈరోజు నూతనంగా ఏర్పడ్డ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మరి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో, మరి ఈరోజు మంత్రులు, గత ముప్పై సంవత్సరాల అనుభవం ఉన్న మరి క్యాబినెట్ ఈరోజు రాష్ట్రంలో ఏర్పడడం జరిగింది. తప్పకుండా వారు రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఈ తెలంగాణను బంగారు తెలంగాణగా, ఒక నవ తెలంగాణగా, ఒక ప్రజా తెలంగాణగా, ప్రజాస్వామిక తెలంగాణగా తప్పకుండా భవిష్యత్తులో దీన్ని తీర్చిదిద్దుతారని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పది సంవత్సరాలుగా దగాపడ్డ తెలంగాణ జనానికి, మోసపోయిన మా విద్యార్థి సోదరులకు, రైతాంగానికి అందరికీ బాసటగా నిలవడానికే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు జరిగింది. తప్పకుండా సోనియమ్మ రాజ్యం, మళ్ళీ రామరాజ్యాన్ని తెలంగాణలో మేము తేబోతున్నామని చెప్పేసి ప్రజలు కూడా దానికి సంఘీభావంగా ఈరోజు స్వచ్ఛందంగా వేలాది మంది ఈరోజు స్టేడియంని మరి ఉవ్వెత్తిచ్చిర్రు. కాబట్టి తప్పకుండా వారి ఆశయాల కోసం, వారి లక్ష్య మా లక్ష్యాలతో ప్రజల ముందుకు ఆరు హామీల్ని తీసుకెళ్లే కార్యక్రమంలో మేము నిమగ్నమవుతాం. తప్పకుండా భవిష్యత్తులో ప్రజలతోని మమేకమై మరి సోనియమ్మ ఆశయాల్ని నిలబెట్టుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Thank you.